నమస్తే అందరికీ, నేను Ravinayak, Sairam home care services, Hyderabad. మా దగ్గర ఆడవాళ్ళతో పాటు మగవాళ్ళకు కూడా జాబ్స్ ఉంటాయి. ఆడవాళ్ళకైతే మాత్రం ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకునికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్లకు సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటుంది. అదే మగవాళ్ళకైతే మాత్రం మేల్ పేషెంట్ కేర్ టేకర్స్ డ్యూటీలు అయితే ఉంటాయి. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనం కావచ్చు, ఉండడానికి షెల్టర్ కావచ్చు, అక్కడే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే చాలామంది మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేస్తున్నారు. ఎవరైనా సరే మీరు ఫోన్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే చాలామంది ఏం చేస్తున్నారంటే టైమింగ్స్ అయిపోయిన తర్వాత కాల్ చేస్తున్నారు. కాల్ చేసి మీ ఫోన్ నెంబర్ కలవటం లేదు, లేదు అంటే మీ నెంబర్ స్విచ్ ఆఫ్ వస్తుంది అలా అంటున్నారు. దయచేసి మీరు వీడియో చూసే వాళ్ళు మాత్రం వీడియో ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే మా దగ్గర ఉండే వర్క్ మా వర్కర్స్ కూడా మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కడెక్కడ వర్క్ చేశారు, అంతకుముందు ఏం పని చేశారు, వాళ్ళు ఇక్కడికి వచ్చాక ఏం పని చేస్తున్నారు, జీతం ఎంత ఇస్తున్నాము, వెళ్ళిన కాడ ఫుడ్ అకామిడేషన్ కావచ్చు ఏ విధంగా ఉంటుంది ఏంటంటే మేము ప్రతిదీ వీడియో రూపంలో చూపిస్తున్నాం. కాబట్టి ప్రస్తుతానికైతే ఆడవాళ్ళకి మగవాళ్ళకి జాబ్స్ అయితే ఉన్నాయి, వచ్చి చేసుకోవచ్చు. మరీ మరీ చెప్తున్నాను, మీరు కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి. ఒకవేళ మీరు ఫోన్ చేసినప్పుడు మా ఫోన్ కలవకుంటే మాత్రం వాట్సాప్కి వెళ్ళి మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, బేబీ కేర్ కా, పేషెంట్ కేర్ కా, ఎల్డర్లీ కేర్ కా, లేదు అంటే ఇంటి పనికా, వంట పనికా, ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది మీరు వాట్సాప్ నుంచి వాయిస్ పంపించినా, లేదు అంటే ఫోటో ఆధార్ కార్డు పంపించినా సరే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఈ యూట్యూబ్ ఛానలే కాదు, మాకు ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా ఐడి ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ వచ్చేసి రవినాయక్ సర్వీసెస్ అని ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా ఫాలో అయ్యి అక్కడ నుంచి మీరు వాయిస్ రికార్డు పంపించవచ్చు, లేదు అంటే ఫోన్ కూడా చేయవచ్చు. అక్కడ నుంచి కూడా మేము మాట్లాడడం జరుగుతుంది. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే మన దగ్గర వర్క్ చేసుకొని ఒక ఆవిడ ఉన్నారు. ఒకసారి మా వర్క్ ఎలా ఉంది ఇక్కడ ఆఫీస్కి వచ్చిన తర్వాత, లేదు అంటే తను డ్యూటీకి వెళ్ళిన కాడ ఎలాంటి పరిస్థితులు ఉండే ఏంటి ఒకసారి తన మాటల్లో కూడా తెలుసుకుందాం. తను ఏ డ్యూటీకి వెళ్ళింది, ఎన్ని నెలలు చేసింది, సాలరీ ఎంత ఇస్తున్నాము ఏంటనేది ఒకసారి తన మాటల్లో కూడా తెలుసుకుందాం. అమ్మ ఒకసారి ఇది పట్టుకో.
మీరు ఏ ఊరు? మీ
మా చిత్తూరు సార్.
చిత్తూరు. ఏం పేరమ్మా మీ పేరేం పేరు?
సావిత్రమ్మ.
సావిత్రమ్మ. ఆ చేతులు విడిచిపెట్టేసి, చేతులు విడిచిపెట్టేసి నార్మల్గా సింపుల్గా ఉంటుంది. సావిత్రమ్మ కదా, ఇప్పుడు మీరు మా దగ్గరికి వచ్చారు కదా వర్క్ కోసం, మా నెంబర్ ఎవరైనా మీకు ఇచ్చారా? లేదు అంటే ఇలాగనే యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ అవన్నీ చూసి వచ్చారా? ఎవరు ఇచ్చారు మా నెంబరు?
యూట్యూబ్ ద్వారా చూసి వచ్చాను.
ఓకే. అంటే మీరు అంతకుముందు ఇక్కడికి రాకముందు వేరే ఏమైనా వర్క్ వెళ్ళే వాళ్ళ?
కూలి పనికి వెళ్ళేవాళ్ళు.
కూలి పని. ఏం పనికి వెళ్ళేవాళ్ళు?
బేల్దారి పని.
బేల్దార్ పనికి వెళ్ళేవాళ్ళు. పొద్దున్న వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళు.
సాయంత్రం ఇంటికి వెళ్ళిపోవాలి.
ఎంత ఇచ్చేవారు కూలి?
400 ఇచ్చేవాళ్ళు.
400 ఇచ్చేవారు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మీరు అక్కడ నుంచి ఇక్కడ యూట్యూబ్ చూసి వచ్చారు. ఎన్ని నెలలు చేసుకున్నారు ఇక్కడ డ్యూటీ?
2 నెలలు పూర్తి చేసుకొచ్చాను.
చేసుకున్నారు. ఏం డ్యూటీకి వెళ్ళారమ్మా?
బేబీ కేర్ టికెట్ వెళ్ళాను.
బేబీ కేర్కి. ఏమేం పనులు బేబీ కేర్ అంటే అక్కడ ఏమేం వర్క్ ఉండేది, ఏంటి చేసి ఏమేమి చేశారు?
బాబుకు మంచిగా చూసుకునేది, ఫుడ్ పెట్టడం, బాబుని మంచిగా ఆడించడం, చూసుకోవడం అంతే.
ఇంకా ఇంకా నెక్స్ట్ మేడం వాళ్ళు ఎలా చూసుకున్నారు అక్కడ?
చాలా బాగా చూసుకున్నారు.
చాలా బాగా చూసుకున్నారా? టైం టు టైం ఫుడ్ పెట్టేవాళ్ళ?
పెట్టేవారు.
నెక్స్ట్ దానితో పాటు ఇప్పుడు మీరు అక్కడ 2 months work చేశారు కదా, అక్కడ ఓన్లీ బేబీ కేరేనా, ఇంట్లో ఏమైనా చిన్న చిన్న పనులు చేసుకుంటూ అలా కూడా చేసేవారా?
లే, ఏం పని చెప్పరు, బేబీని మాత్రమే చూసుకోవాలి అంతే.
బేబీ కేర్ అంటే బేబీ కేరే, బేబీ కేరే. ఎంత ఏజ్ ఎంత, బాబునా పాపనా?
1.5 సంవత్సరం బాబు.
1.5 సంవత్సరం బాబు. ఇంకా ఇంకా నెక్స్ట్ ఇప్పుడు మీరు అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చారు కదా, చిత్తూరు నుంచి వచ్చేటప్పుడు మీకు కొంత భయం అయి ఉంటది, ఎందుకంటే ఇంత దూరం నుంచి వెళ్తున్నాను, అక్కడ ఉపాధి అవకాశం దొరుకుతుందో దొరకదో, ఇది నిజమా ఫేక్ అని డౌట్ ఉండేనా మీకు?
వచ్చాము. భయం భయంగా వచ్చాము. డౌట్ ఉందే.
మరి ఇక్కడికి వచ్చాక 2 months చేసుకున్నావు, ఏమనిపిస్తుంది మీకు?
అవును. బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది. భయం ఏం లేదు. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే కొత్త వాళ్ళు కూడా భయం లేకుండా రావచ్చు, శుభ్రంగా చేసుకొని వెళ్ళొచ్చు.
శాలరీ ఎంత ఇస్తున్నావు?
18,000 ఇస్తున్నారు.
18,000 ఇస్తున్నావు. ఇప్పుడు ఇంకొకటి, మీరు ఎప్పుడైనా మా ఆఫీస్కి కాల్ చేసినప్పుడు మా స్టాఫ్ మీతోటి బాగానే మాట్లాడారా?
బాగా మాట్లాడారు.
ఎప్పుడైనా ఇప్పుడు ఇంటికి వెళ్తానని చెప్పావు కదా, అప్పుడు ఇంటికి పంపించడం కావచ్చు, లేదు అంటే నెక్స్ట్ మీరు ఏమైనా సమస్యలు సాలరీ గురించి కావచ్చు, అలా ఏమైనా మీరు సాలరీ అంటే ఏ విధంగా తీసుకున్నారు? క్యాష్ తీసుకున్నారా లేదంటే ఫోన్పే, గూగుల్ పే అట్లా చేయించుకున్నారా?
మనకి ఏది కావాలంటే అది చేస్తారు. ఫోన్పే కావాలంటే చేసుకోవచ్చు, చేతికి కూడా డబ్బులు తీసుకోవచ్చు. డబ్బులకి ఏం లోటు ఉండదు. నెల కరెక్ట్గా చేసుకొస్తే నెల కరెక్ట్గా ఇచ్చేస్తారు, డబ్బులు అయితే ఇచ్చేస్తారు.
కరెక్ట్గా ఇచ్చేస్తారు. ఇంకొకటి, ఇప్పుడు మీ వీడియో చూసి ఇంకా కొంతమంది వస్తారు కదా, వాళ్ళకి ఏం ధైర్యం చెప్తావు?
వస్తారు.
ఎందుకంటే మీరు కూడా ఫస్ట్ స్టార్టింగ్ లో వచ్చినప్పుడు భయపడుకుంటూనే వచ్చారు చిత్తూరు నుంచి.
వచ్చాను.
ఇప్పుడు కొత్త వాళ్ళకి ఏం ధైర్యం చెప్తావు?
శుభ్రంగా రావచ్చు అండి, ధైర్యంగానే రావచ్చు, ఏం భయం లేదు. ఇక్కడికి వస్తే సార్ వాళ్ళు అన్నీ చూసుకుంటారు, మంచిగా చెప్తారు. పని మంచిగానే వదులుతారు.
ఇంకొకటి, ఇప్పుడు మన దగ్గర ఏమేం వర్క్ ఉంటుంది మన దగ్గర, మన ఆఫీస్లో?
ఆ!
ఇప్పుడు మేము ప్రతిరోజు వీడియోలల్లా మన దగ్గర ఇంటి పని ఉంటుంది, వంట పని ఉంటుంది, చిన్న పిల్లల్ని చూసుకోనికి ఉంటుంది, పెద్దవాళ్ళు ముసలోళ్ళకి సేవ చేయనికి వర్క్ ఉంటుందని మనం ప్రతిరోజు చెప్తా ఉంటాం కదా మన దగ్గర.
అవును. హ్మ్.
ఎందుకంటే కొంతమంది ఏది నిజమా ఫేకా, లేదు ఇది కావాలని వీడియోలు చేస్తున్నారు అన్నట్టుగా కూడా కొంతమందికి ఉంటుంది కదా.
ఆ! ఉంటుంది. ఉంటుంది.
అందుకోసమని ఇప్పుడు మీకు 2 months చేశారు, మీకు ఎక్స్పీరియన్స్ ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ కరెక్ట్గానే సాలరీ ఇస్తుంది, అలా ఇలా అని కరెక్ట్గానే ఉంది. మరి మా సర్వీస్ గురించి మీ మాటల్లో ఏం చెప్తావు? మా సర్వీస్ గురించి అంటే ఎలా అనిపించింది నీకు?
చాలా బావుంది సర్వీస్ గురించి. ఏ పనికి వదిలినా బావుంది పని అయితే. పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళినా అక్కడ కూడా కష్టమేం లేదు. చాలా బావుంది. వంట పని, ఇంటి పని కూడా బావుంది. కష్టమేం లేదు. అలా కష్టం అనుకుంటే సార్ వాళ్ళు మారుస్తారు. వేరే పని వేరే చోట పెడతారు. కష్టమేం లేదు. పిల్లలు చూసుకోవడం కూడా బావుంది. చాలా బావుంది.
మీ చిత్తూరు నుంచి మీరు ఒక్కరే వచ్చారా, ఇంకెవరైనా వచ్చారా మన ఆఫీస్కి?
ఒక్కదాన్నే వచ్చాను.
ఒక్కరే వచ్చారు.
హ్మ్.
ఇప్పుడు ఇంకా మీరు మళ్ళీ ఇంటికి వెళ్తున్నారు కదా, మళ్ళీ ఎప్పుడు వస్తారు?
హ్మ్. 10 రోజుల తర్వాత మళ్ళీ వస్తాను.
10 రోజుల తర్వాత వస్తారు.
హ్మ్.
అంతకుముందు మీరు బెల్దార్ పనికి వెళ్ళేవాళ్ళు కదా, ఆ పని సింపుల్గా ఉందా, ఈ పని సింపుల్గా ఉందా?
హ్మ్. ఈ పనే సింపుల్‌గా ఉంది.
ఎందుకని?
ఇది బావుంది.
ఆహా, ఎందుకని? అదే ఎందుకని?
వాళ్ళు చాలా బాగా చూసుకుంటున్నారు. పని అంత ఏముండదు. ఈజీగానే ఉంది. కాబట్టి వాళ్ళు వచ్చి చేసుకోవచ్చు. ధైర్యంగానే వచ్చి చేసుకోవచ్చు. కష్టం ఏం లేదు.
అంటే ఇప్పుడు బెల్దార్ పని అంటే కొంచెం కష్టం ఉండేదా?
కష్టం ఎండలో చేయాలి గదా! కష్టమే అది. ఇక్కడ బావుంది పనంతా.
ఇక్కడైతే ఇంట్లోనే చేసుకోవచ్చు, ఇంట్లో పని ఏమైనా ఉంటే చేసుకొని ఇంట్లోనే ఉండొచ్చు.
ఆ! ఇంట్లోనే చేసుకోవచ్చు. ఆ! చూసుకోవచ్చు. చాలా బావుంది. ఎవరైనా రావచ్చు. చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు సాలరీ పరంగా ఏమైనా ఇబ్బంది ఉండేదా?
లేదు. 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 నెల కరెక్ట్‌గా చేస్తే నెల కరెక్ట్‌గానే సార్ వాళ్ళు జీతం ఇచ్చేస్తారు.
అలా జీతం ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తారు.
ఇంకా ఎవరైనా ఉంటే మీ ఊరు వాళ్ళ నుంచి ఎవరైనా చిత్తూరు సైడ్ నుంచి ఎవరైనా ఉంటే కూడా తీసుకురండి.
ఆ! తీసుకొస్తా.
మన దగ్గర ఇంకా వర్క్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు బేబీ కేర్కి అయితే 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము.
హ్మ్.
అది మీకు తెలిసిన విషయం. ఎందుకంటే ప్రతిరోజు మనం వచ్చిన కొత్త వాళ్ళకి ప్రతిరోజు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు పేషెంట్ కేర్కి దాంతోపాటు ఇంటి పనికి వంట పనికి అయితే 18 నుంచి 50 సంవత్సరాల లోపు వాళ్ళని అయితే తీసుకుంటాము. ఎవరైనా వస్తా అంటే మాత్రం తీసుకురండి. ఉపాధి అవకాశాలు అయితే ఇంకా ఉన్నాయి. కాకపోతే డ్యూటీకి వచ్చినప్పుడు 1-2 రోజులు లేట్ అవ్వచ్చు. కాకపోతే కంపల్సరీ అయితే జాబ్స్ అయితే ఉండడం జరుగుతుంది.
హ్మ్.
ఇంకొకటి, ఇప్పుడు చాలా మంది ఏమంటున్నారంటే మా ఆఫీస్లో కొన్ని కొన్ని ఆఫీసులల్లో ఫుడ్ ఎట్లా ఉంటుందంటే కొంచెం బాగా పెట్టరు. మా ఆఫీస్లో మీరు ఉన్నారు కదా, 1-2 రోజులు ఉన్నారు కదా, ఇక్కడ ఫుడ్ ఎలా ఉంది?
చాలా బావుంది. చాలా బావుంది.
మీరు ఉన్న రోజులు ఇక్కడ పెడతాం కదా ఫుడ్ మేము, ఏ విధంగా ఉంది?
ఆ! పొద్దున్న టిఫిన్ పెడతారు. మధ్యాహ్నం మంచిగా ఫుడ్ పెడతారు. చాలా బావుంది.
ఫుడ్ కాడైతే చాలా బాగుంది. అలా ఏమి చెప్పాల్సింది లేదు.
టోటల్ గా ఏం చెప్తావు? మా సర్వీస్ బాగా గుడ్ ఉందా, బ్యాడ్ ఉందా?
బాగుంది, గుడ్ ఉంది.
సరే, ఓకే అమ్మా, thank you. ఇక నేను మాట్లాడతా, అక్కడ ఉండండి కొంచెం, అక్కడ నిలబడండి. అదండి ప్రస్తుతానికైతే తనది వచ్చేసి చిత్తూరు నుంచి వచ్చారు తను. అంతకుముందు బేల్దార్ పనికి వెళ్ళేదంట, సిమెంట్ పనికి అట్లాంటి పనులకు వెళ్ళేది ఆవిడ. ఈ వీడియో చూశాక మేము ప్రతిరోజు వీడియోలు చూస్తూ ఉంటాం కాబట్టి తను కూడా ఒకరోజు వీడియో చూసి మా వీడియో వెళ్తే అక్కడి నుంచి మా ఆఫీస్కి సంప్రదించి తను ఇక్కడ వర్క్ కోసం వచ్చింది, ఇక్కడ బాగానే ఉంది, చేసుకుంటాను, మళ్ళీ వస్తాను, ఒక వారం 10 రోజులు ఉండి మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ వస్తాను, వచ్చి చేసుకుంటాను అంటుంది. ఎవరైనా సరే మీరు రావాలనుకుంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి సంప్రదించి రావచ్చు. ఎలాంటి భయం అవసరం లేదు. 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు ఆడవాళ్ళు ఎవరైనా రావచ్చు. మగవాళ్ళకు అయితే మాత్రం 20 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. మగవాళ్ళకైతే మాత్రం మేల్ పేషెంట్ కేర్ టేకర్స్ డ్యూటీలు ఉంటాయి. మేల్ పేషెంట్ కేర్ టేకర్స్ డ్యూటీలు అంటే మంచాన ఉన్న వృద్ధులకు సేవ చేయటం. ఫర్ ఎగ్జాంపుల్గా ఒక కాలు విరిగి, లేదు అంటే ఒక చెయ్యి విరిగి పక్షవాతం వచ్చో మంచాన పడితే మాత్రం వాళ్ళకి మనం డైపర్లు వేయటం, తీయటం, స్నానం చేపియడం. ఒకవేళ స్నానం చేయకుంటే తడిగుడ్డతోటి ఒళ్ళంతా తుడిచేసి టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. అదే బేబీ కేర్కి అయితే మాత్రం చిన్న పిల్లలకైతే మాత్రం పుట్టిన పిల్లల కాడ నుంచి 5 సంవత్సరాల లోపు పిల్లలు ఉంటారు కాబట్టి ఇక మన ఇంట్లో పిల్లలకి ఏ విధంగా చూసుకుంటామో అదే విధంగా అక్కడక్కడ డ్యూటీలలో కూడా ఆ విధంగానే చూసుకోవడం ఉంటుంది. చాలా మంది ఏంటంటే మన ఆఫీస్ నెంబర్కి కాల్ చేస్తూ ఉంటారు ప్రతిరోజు. ఏంటంటే పొద్దున్న నుంచి మన సాయంత్రం వరకు 8 అవర్స్ 9 అవర్స్ అట్లాంటి ఏమైనా డ్యూటీలు ఉంటే పొద్దున్న నుంచి మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఇంటికి చేసుకుని మళ్ళీ చేసుకుని ఇంటికి వెళ్ళిపోతామని చాలా మంది చెప్తుంటారు. దయచేసి ప్రస్తుతానికైతే అలాంటి డ్యూటీలు ఏమీ లేవు. అలాంటి ఏమైనా డ్యూటీలు ఉంటే మాత్రం మేము ఇదే ఛానల్లో పెడతాం, యూట్యూబ్ ఛానల్ అన్నా పెడతాం, లేదు అంటే ఇన్స్టాగ్రామ్లో ravinayak services అని ఉంటుంది, అక్కడి నుంచి అయినా పెడతాం. కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం వచ్చి చేసుకోవచ్చు. ఇంటి పనికి, వంట పనికి ఇంట్లో ఒక 3 లేదా 4 లేదా 5 మంది ఉంటారు. ఇల్లు ఊడ్చుకోవడం, తుడుచుకోవడం, కిచెన్లో ఏమైనా ఉంటే వర్క్ చేసుకుని వంట చేసి 3 పూటల భోజనం వండి అక్కడే ఉండాల్సి వస్తుంది. మీరు వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9908454607. ఈ నెంబర్కి నార్మల్ కాల్ చేయవచ్చు, దానితో పాటు వాట్సాప్ కాల్ కూడా చేయవచ్చు. ఒకవేళ ఈ నెంబర్ ఎత్తకుంటే మాత్రం ఇంకో నెంబర్ కూడా ఉంటుంది, 9949094607. ఈ రెండు నెంబర్లలో మీరు ఏ నెంబర్కి కాల్ చేసినా సరే మా ఆఫీస్ వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే కొంతమంది బిజీ రాగానే మీ ఆఫీస్ నెంబర్ కలవటం లేదని యూట్యూబ్లలో కింద కామెంట్లు పెడుతున్నారు. బిజీ వస్తే ఒక 10-15 నిమిషాలు మళ్ళీ ఆగి చేయండి. వచ్చేటప్పుడు మాత్రం ఒక 3 ఆధార్ కార్డ్ జిరాక్స్లు, 3 ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. ఎందుకంటే కనీసం ఒక 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి, ఎందుకంటే ఒక 10-15 రోజులు ఉండి వెళ్ళిపోతామంటే మాత్రం దయచేసి అలాంటి వాళ్ళని పెట్టుకోము. మీకు ఏ డౌట్ ఉన్నా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి మాట్లాడండి.